రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలో ఏదో ఒక చోట ఏదో ఒక అలజడి నెలకొంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మన జగిత్యాల జిల్లాలోని గురుకుల పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయనే పరిస్థితిని my3 NEWS ద్వారా వెలికి తీసేందుకు మనం ప్రస్తుతానికి జగిత్యాల జిల్లా కేంద్రంలోని పట్టణ గురుకుల పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఆరు బయటనే విద్యార్థులు ఆడుకుంటున్నారు. అదేవిధంగా బాత్రూంలు కూడా ఆరు బయటనే వాళ్ళు స్నానం చేస్తూ మలమూత్ర విసర్జన కూడా చేస్తున్నారు. వీళ్ళకు బాత్రూంలు కూడా సరైన వసతులు అని చెప్పేసి విద్యార్థులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఈ హాస్టల్కు సరౌండింగ్లో చూసినట్టయితే ఒక చిట్టి అడవిని తలపిస్తుంది. ఇక్కడ విద్యార్థులు ఉన్న క్రమంలో పాఠశాలలకు ఈ గురుకుల హాస్టల్లోకి పలుసార్లు కూడా విష సర్పాలు వచ్చినాయని చెప్పేసి విద్యార్థులు మనకు చెప్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక విష సర్పం యొక్క కుబుసం, పాము యొక్క కుబుసం అనేది ఉంది. ఈ కుబుసం ఇది గత రెండు మూడు రోజుల కిందనే ఒక పాము ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళినట్టు విద్యార్థులు కూడా చెప్తున్నారు. ఈ విధంగా పలుసార్లు పలు పాములు కానీ తేళ్లు కానీ ఇట్లా ఈ హాస్టల్లోకి వచ్చి విద్యార్థులకు ఇబ్బందులు కూడా గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా ముందుకెళ్ళి మనం హాస్టల్ లోపలికి వెళ్ళి అసలు వసతులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి పరిశీలించినట్లయితే ఒక క్లాస్ రూము, అదే క్లాస్ రూము విద్యార్థులు అదే క్లాస్ రూమ్లో కూడా పడుకుంటారు. చదువుకున్నాడు అక్కడే, పడుకోవడం అక్కడే, నివాసం ఉండు అక్కడే. పూర్తి స్థాయిలో ఇట్లా ఈ హాస్టల్లో ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక క్లాస్ రూమ్ ఇది. ఇక్కడే విద్యార్థులు చదువుకుంటారు, రాత్రి వేళల్లో ఇక్కడే పడుకుంటారు. ఇక్కడ ఈ కిటికీలకు చూసినట్లయితే జాలీలు ఉన్నాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి ఈ కిటికీల నుండి చల్లటి గాలి రావడంతో విద్యార్థులకు అవస్థలు కూడా అవుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు ఒక క్లాస్ రూమ్ చూసాం. ఇప్పుడు మనం చూస్తున్న గది అది స్నానాల గది. అంటే విద్యార్థులు ఇది మనం విద్యార్థులు ఉపయోగించుకునేందుకు స్నానాలు బాత్రూమ్ లాగా ఉన్న బాత్రూమ్ అని చెప్పి ఏర్పాటు చేసిన ఇది స్నానాల గది. ఈ స్నానాల గదిని కూడా విద్యార్థులు ఓ రూమ్ లాగా మలుచుకొని ఇక్కడే వీళ్ళు తినడం కానీ పడుకోవడం చదువుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. చూడండి, పూర్తిగా స్థాయిలో ఇది బాత్రూమ్. ఇది ఇక్కడ పైన వాషర్ ఉంది, కింద వాషర్ ట్యాప్స్ కోసం పెట్టిర్రు. ఈ బాత్రూమ్ను కూడా విద్యార్థులు ఒక రూమ్ లాగా వాడుకుంటున్నారు. అంటే ఈ హాస్టల్లో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయనేది మనం చూసుకోవచ్చు. ఇప్పుడు విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు ఇక్కడ వసతులు ఎట్లా ఉన్నాయి?
వసతులు మంచిగా లేవు. మళ్ళా పండుకోవడం ఇంకా కిందనే మాకు మొత్తం చలి పెడుతుంది. మళ్ళీ చల్లీలతో స్నానం చేసుడు. మళ్ళీ బాత్రూమ్ ఇంకా మంచిగా లేదు. మీద మొత్తం చెక్కలు ఊడుతుంది. మొత్తం వర్షం పడితే మాకు భయం పడుతుంది ఎప్పుడు కూలుతుందో అని.
అంటే ఇప్పుడు మీరు బాత్రూమ్లో ఉన్నారా, రూమ్లో ఉన్నారా?
బాత్రూమ్ బాత్రూంలో ఉన్నాం.
ఇది
బాత్రూమ్ రూమ్ లెక్క మార్చినాం.
ఈ బా బాత్రూంలోనే రూమ్
బాత్రూంలో ఉంటున్నాం మేము, బాత్రూంలోనే ఉంటున్నాం. ఆ రూమ్లోకి వెళ్ళి ఈ రూమ్లోకి షిఫ్ట్ అయినాం.
ఇంకా
కొంచెం
అంటే బాత్రూమ్ రూమ్ లెక్క మార్చినాం.
డ్రెస్ సరిపోవడం లేదని ఇలా పెట్టెలు పెట్టుకొని దాంట్లో వండుకుంటున్నాం, దాంట్లో తింటున్నాం.
బాత్రూంలోనే.
బాత్రూంలోనే.
అంటే మరి మీరు మలమూత్రాలు టాయిలెట్ కానీ మరుగుదొడ్డి ఇలాంటివి వస్తే ఎక్కడ చేస్తారు?
బాత్రూంలోనే తింటున్నాం.
బయట బయట బయటకు పోతాం,
బయట బయటకే పోతాం.
ఒక్కరొక్కరు
చెట్లలో పోతే ఏ పాంగు చెట్లలో పోతే ఏ పాంగు తెద్దలేదు.
బయట బయట పోతాం.
రాత్రి లైట్ పట్టుకొని పోతాం, లేకపోతే ఉత్తానే పోతాం.
పాములు తేళ్ళు ఇట్లాంటివి ఏమైనా వస్తాయా?
వస్తాయి ఒక్కొక్కసారి వస్తాయి, మేము ఉరుకుతాం.
ఎన్నిసార్లు వచ్చినాయి పాములు?
బాగానే సార్లు వచ్చినాయి. అటు వంట రూమ్లోకి వచ్చినాయి, అటు సిక్స్త్లోకి వచ్చినాయి, ఆరేడు సార్లు వచ్చినాయి మాకు పాములు.
ఆఫీస్ రూమ్లో సుద్దాం వచ్చినాయి.
ఆఫీస్ రూమ్లోకి సుత వచ్చినాయి, మళ్ళీ వరండాలోకి సుత వస్తున్నాయి కొన్ని కొన్ని.
అంటే మీకు ప్రభుత్వం దుప్పట్లు, చెద్దర్లు ఇలాంటివి ఇవ్వాలి. చలికాలం కదా, చలికాలం కాబట్టి ఇంకా మీకు ఏమైనా ఫెసిలిటీస్ ఇస్తున్నారా?
ఏమి ఇస్తలేరు, ఇస్తలేరు.
ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు,
ఏమి ఇస్తలే.
దుప్పట్లు
ఇస్తలేరు. సబ్ దుప్పట్లు ఇస్తలేరు, సబ్బుల బిల్లు వస్తలేదు, ఏమి ఇస్తలేరు మాకు.
పక్క హాస్టల్ అక్కడ ఇక్కడ అవుతుంది.
అన్ని చోట్లకు వస్తున్నాయి కానీ మాకు మా చోట్లకు వస్తలేరు.
పెట్టెలు ఇంకా మంచిగా లేవు, వస్తలేవు మా చోట్లకు చక్కగా.
అన్ని చోట్లకు వస్తున్నాయి అన్ని వస్తున్నాయి.
చూసుకున్నారు కదా, ఇదే బాత్రూమ్ను ఒక రూమ్ గదిలాగా ఏర్పాటు చేసుకొని ఇదే రూమ్లో విద్యార్థులు ఒక నలుగురు ఐదుగురు ఇక్కడే పడుకోవడం, చదువుకోవడం అయితే మరికొంతమంది ఇంకో రూమ్లో పడుకొని చదువుకుంటున్నారు. ఇంకో ఒక్కొక్క రూము ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. ఈ హాస్టల్ అసలు వసతులు అనేటివి ఏ విధంగా ఉన్నాయి, అసలు ఈ విద్యార్థులు ఇక్కడ ఉండి ఏ విధంగా చదువుకోగలుగుతున్నారు, విద్యార్థులకు అసలు చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుందా ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు అనేది చూసుకోవచ్చు. ఇది ఒక బాత్రూము, ఈ పక్కకు ఉన్న బాత్రూమ్ పక్కనే ఇదో బాత్రూము. ఇక చూడండి, ఇది టాయిలెట్, మరుగుదొడ్డి కోసం ఏర్పాటు చేసిన టాయిలెట్. దాని మీద పైకప్పు వేసేసి ఇది ఒక చిన్న రూమ్ లాగా చేసుకొని ఇక్కడ ఇద్దరు ఒక స్టూడెంట్ ఓ పెట్టె పెట్టుకున్నారు. ఇక్కడే ఈ ఒక స్టూడెంట్ ఇక్కడే పెట్టె పెట్టుకొని ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ ఈ చిన్న బాత్రూంలో ఇద్దరు స్టూడెంట్స్ కూడా పడుకుంటారంట. అంటే ఎవరికైనా జ్వరాలు కానీ ఇంకా ఏదైనా అనారోగ్యంగా పాలైనప్పుడు ఇద్దరు స్టూడెంట్స్ను ఇందులో ఉంచుతారు. మిగతా స్టూడెంట్స్కి ఆ అనారో అవి రాకుండా, రోగాలు రాకుండా ఉండేందుకు అట్లా చేస్తారు. ఇంకో వైపు చూసుకున్నట్లయితే ఇది బాత్రూమ్. ఇది చూడడానికి బాత్రూమ్ కానీ అందులో నల్ల వాటర్ సప్లై కానీ అట్లాంటివి ఏమీ లేవు. అది చాలా భయంకరంగా ఉంది. ఆ బాత్రూంలో పలుసార్లు కూడా పాములు రావడం, అలా పోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి కూడా విద్యార్థులు తెలుపుతున్నారు. ఈ విధంగా ఈ వార్ ఈ హాస్టల్లో మొత్తం ఎక్కడ చూసినా కానీ అసౌకర్యాలు, ఇబ్బందులు ఇలాంటివి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇది ఒక బాత్రూమ్, ఈ హాస్టల్లోని వేస్టేజ్ వాటర్, డ్రైనేజ్ వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ కూడా ఇది కుబుసమే. ఇక్కడ చూసుకున్నట్లయితే పాము యొక్క కుబుసం ఇది కూడా ఈ ఈ ఈ బాత్రూమ్ ద్వారా హాస్టల్లోకి లోపలికి వచ్చి పాములు విద్యార్థుల పక్కల పడుకున్న సందర్భాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. పాములు, తేళ్ళు, కప్పలు, ఎలుకలు ఇలాంటి విషసర్పాలు అన్నీ కూడా ఈ హాస్టల్లో విద్యార్థులతో పాటు రోజు ప్రత్యక్షమవుతాయి అని చెప్పేసి కూడా విద్యార్థులు చెప్తున్నారు. ఇంకా ఇంకా ముందుకెళ్ళి చూసుకున్నట్లయితే వంట రూమ్ కానీ ఇంకా ఇంకొక గది ఉంది, అదొక్కసారి చూసి ఎలా ఉందో చూద్దాం. ఇది విద్యార్థులకు అందించే ఆహారం కోసం వంట వంట సరుకులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. అటు బియ్య బస్తాలు, ఇటు మిగతా వంట సరుకు సామాన్లు ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు పడేశారు. దానికి ఒక స్టోర్ రూమ్ కానీ అట్లాంటి ఏర్పాటు చేయకుండా ఇష్టం వచ్చినట్టు పెట్టినారు. ఈరోజు వంట చేసేందుకు ఇక్కడికి టమాటాలు తీసుకొచ్చారు. ఈ టమాటాలు కూడా పూర్తిగా నాసిరకమైన టమాటాలు, తక్కువ ధరకు ఇది మురిగిపోయిన టమాటాలు ఇట్లాంటివి అన్నీ తీసుకొచ్చి విద్యార్థులకు వంట చేసి పెడుతున్నారు. ఈ విధంగా ఇట్లాంటి టమాటాలు కూరగాయలతోని కానీ ఇట్లాంటి వంటలు చేసి పెట్టడం వల్ల విద్యార్థులు అనారోగ్య పాలవుతారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉల్లిగడ్డ చూడండి, నాసి రకమైన ఉల్లిగడ్డలు, చిన్న చిన్న ఉల్లిగడ్డలు. ఇక ఈ ఈ ఉల్లిగడ్డ ఎవరు కూడా తినరు. అట్లాంటి ఉల్లిగడ్డలు కోసి విద్యార్థులకు వంటల్లో వాడడం మరీ దారుణం అని చెప్పుకోవచ్చు. ఇట్లా వంట సామాగ్రి అంతా ఇష్టం రాజ్యంగా ఓ పద్ధతి కాకుండా అట్లా పడేశారు. అదేవిధంగా ఇక్కడ విద్యార్థులు ఉన్నారు, ఇంకా వీరికి ఏం ఫెసిలిటీస్ లేవు ఏంది అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. మీకు ఏం కావాలి అసలు?
మాకు హాస్టల్ కావాలా ఒక మా
మాకు రూములు కావాలి సార్, హాస్టల్ కావాలి, కొత్త హాస్టల్ సార్, కొత్త హాస్టల్ కావాలి మాకు. సార్ ఈ ఈ హాస్టల్లో ఉండ సార్ ఉండరాదు సార్. పరిస్థితి పరిస్థితి కూడా మంచిగా లేదు సార్, ఏం లేవు సార్. గచ్చు మీద పండుకునుడే సార్. గచ్చు మీదకి ఏం పాము వచ్చేది తెలియదు, ఏం పురుగులు వచ్చేది.
ఒక్కొక్క
ఎంతమంది ఉంటారు ఇక్కడ?
సార్ నలభై ఐదు
నలభై ఐదు యాభై గిట్ల ఉంటారు. పండుకున్న కిందనే చాపలు ఉండే మాకు.
నాలుగే రూములలో వండుకుండు
అందులో పది మంది, ఇందులో పది మంది, అందులో పది మంది ఉంటాం. ఇట్లా భయం అవుతుంది మాకు.
మాకు ప్లేస్ చాలా.
పెద్దోళ్ళు కొద్దిగా ఉంటారు మాకు, ఉంటారు వాళ్ళు. మాకు టాయిలెట్ వచ్చినా బాత్రూమ్ వచ్చినా లేస్తారు. అన్న భయం అవుతుంది రాయా అని.
ఓకే, మీకు హాస్టల్లో వసతులు అంతా సరి లేవని చెప్తున్నారు. మరి టీచింగ్ లెక్చరర్ టీచర్స్ కానీ పాఠాలు చెప్పేటందుకు అందరూ టీచర్లు ఉన్నారా? ఏ ఏ సబ్జెక్టులు ఎట్లా చెప్తున్నారు మీకు సార్లు?
అందరు సార్లు ఉన్నారు. అందరు English sir, maths, social science, bio biological science అన్ని క్లాసులు చెప్తారు. హిందీ
హిందీ
సార్. చదువు సార్
చదువు బాగా బెటరే, ఫుడ్ బెటరే. కానీ ఇది ఇప్పుడు మాకు ఇది హాస్టల్ హాస్టల్ చేంజ్ అయితే మాకు ఆనందంగా ఉంటుంది.
పండుకున్నాడు హాస్టల్ బాగాలే.
మళ్ళీ మాకు సబ్బుల బిల్లు పురుగు పుట్ర వస్తాయి, సబ్బుల బిల్లు లేవు మాకు, స్వెటర్లు ఇస్తలేరు.
పురుగులు వస్తాయి,
కప్పుకుందాం అంటే చెద్దర్లు ఇస్తలేరు. మా చలికి మేము వేడి నీళ్ళు పెట్టుకుందాం అని మేము బయటికి వెళ్ళి కట్టెలు తెచ్చుకోవాలి. గీజర్ లేదు మాకు, బాత్రూమ్ బాత్రూమ్ లేవు, బాత్రూమ్ బయటికే పోతాం మేము. కట్టెలు ఏరుకొచ్చుకొని ఆడ జమ చేసుకొని చలికాలం వస్తే చాలు.
ఒక్కరి తరపు నుంచి పెట్టుకున్నాం.
ఇప్పుడు డిసెంబర్ వన్ నుంచి మేము మంట పెట్టుకోవడానికి చేసుకోవడానికి కట్టెలు ఏరుకొచ్చుకొని పెట్టుకున్నాం. మాకు కొన్ని బాగానే ఇబ్బంది ఉంది. హాస్టల్ చేంజ్ చేస్తే మాకు ఆనందంగా ఉంటుంది. ప్లీజ్ ఈ హాస్టల్ చేంజ్ చేపిర్రి.
సార్ కట్టెల కట్టెలలో పాములు ఏ పాములు పడ్డది.
కుక్కలు పడితే
ఓకే, ఇప్పుడు ఉన్న మనం హాస్టల్ చూస్తున్న హాస్టల్ కలెక్టర్ నివాసంకు వెనకాలనే ఉంది. కూతవేటు దూరంలో కూడా కలెక్టర్ ఆఫీస్ ఉంది. అక్కడే ఈ గురుకులాకు సంబంధించిన అధికారులు కూడా ఉంటారు. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి పలువురు ప్రజాప్రతినిధులే కానీ అధికారులే కానీ ప్రతినిత్యం తిరుగుతూ ఉంటారు. వారి కంట ఇది పడలేదా, విద్యార్థుల సమస్యలను తీర్చడేందుకు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా విద్యార్థులకు ఇక్కడ పాఠాలు మంచిగా చెప్పినా కానీ ఇక్కడ ఉండి మౌలిక వసతులు సరిగా లేవని చెప్పేసి మరోవైపు చెప్తున్నారు. చలికాలం కావడంతో దుప్పట్లు, రగ్గులు, చెద్దర్లు మరియు స్వెటర్లు కూడా ప్రభుత్వం అందజేయలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం
సబ్బుల బిల్ సబ్బుల బిల్.
బయట బురద ఉంటుంది.
చేస్తున్నారు. ఇక్కడ మొత్తానికి ఉండడానికి చాలా కష్టంగా ఉన్నా కానీ చదువుకోవాలని చదువు మీద ఇష్టం ఉండడంతో అతి కష్టం మీద అయినా కానీ విద్యార్థులు కష్టపడుకుంటూ చదువుతందుకు చదువుకొని పెద్ద పెరిగే ఉద్దేశంతోనే ఇక్కడ హాస్టల్లో ఇన్ని వసతులు లేకున్నా కూడా ఉంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ఘటనలు జరగకముందే ఘటన చర్యలు తీసుకొని విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి కూడా విద్యార్థులు తెలుపుతున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 NEWS.